Hi hello friends, welcome to ismart sowjanya vlogs. నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మేము ఏడు బావుల లొద్దంటారండి. ఇక్కడైతే ఏడు బావుల లొద్దు వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే రోడ్డు అంతా చాలా గుంతలు గుంతలుగా రాళ్ళు గోతులతో ఉందండి. వీడియో ఏంటంటే మధ్య మధ్యలో తీసానండి. కొంచెం దూరం వెళ్ళగానే కొద్దిగా మళ్ళీ కొద్దిగా దూరం వెళ్ళగానే కొంచెం వీడియో అలా తీసి పెట్టానండి. చూడండి, కొండలు మేమైతే ఆ ఎదురుగా కనిపిస్తున్న కొండ దగ్గరికి వెళ్ళామండి. ఏడు బావులు ఆ కొండ దగ్గర ఉన్నాయి. లొకేషన్ అయితే చాలా బాగుంది కదండి. ఇంకా వర్షం అంటే మేము వెళ్ళేటప్పుడు అయితే మాకు ఎవరు ఆ ఏడు బావుల దగ్గర లేరండి. మేమే ఫస్ట్ వెళ్ళడం అనేసి మేమిద్దరమే వెళ్ళడం వల్ల మేము అక్కడ ఉండలేదండి, రిటర్న్ అయ్యాము. మేము మళ్ళీ రిటర్న్ అయ్యి వస్తుంటే రిటర్న్లో చాలామంది బైకులు వేసుకొని అలాగే కార్ల మీద అలా చాలామంది ఒక మాకైతే దారిలో ఒక 20 మెంబర్స్ వరకు కలిసారండి. రిటర్న్ వీడియో తీయలేదండి. ఇక వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి ఏంటంటే మొత్తము సీసాలు పగలగొట్టి వాటర్ బాటిల్స్ అవి ఇవి అన్నీ అక్కడ వేయడం వల్ల ఇక అంతా అవి చూసి అప్సెట్టింగ్లో వచ్చేసాము. అట్లా ఇక మళ్ళీ రిటర్న్ వీడియో అనేది అయితే తీయలేదండి. ఓన్లీ వెళ్ళేటప్పుడు మాత్రమే తీసాను. ఇక రిటర్న్ అంటే మళ్ళీ ఇదే లొకేషన్ ఉంటుంది కదా అనేసి తీయలేదు. కాకపోతే మేము మళ్ళీ రిటర్న్ అవుతుంటే చాలామంది వెళ్తున్నారు చూడ్డానికి. మొత్తానికైతే కొంచెం దగ్గరకు వచ్చేసాము బండి మీద. ఇక్కడైతే బైక్ ఆఫ్ చేసి నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇక ఆ దారికి బండి వేసుకొని వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బంది ఉంది, అందుకనేసి పక్కన పెట్టేసి నడుచుకుంటూ వెళ్తున్నాము. చాలా అంటే అడవి చాలా ఉందండి.
వర్షం పడే టైంలో అయితే చాలామంది అసలు వాటర్ కూడా ఫుల్గా వస్తుంటాయి.
ఏదబ్బా?
చాలామంది వెళ్తారంటండి వాటర్ పడే టైంలో, వర్షం వచ్చే టైంలో. మొత్తానికైతే దగ్గరకు వచ్చేసామండి watter falls దగ్గరికి. మా సారేమో త్వర త్వరగా వెళ్ళిపోతున్నాడు, నేను మధ్య మధ్యలో వీడియో తీసుకుంటూ రన్నింగ్ చేస్తున్నానండి. ఫైనల్గా watter falls దగ్గరికి వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, అదే watter falls. మొత్తానికైతే వచ్చాం, కానీ ఏంటంటే వాటర్ అనేటివి వర్షం లేకపోవడం వల్ల తక్కువగా పడుతున్నాయి.
సీసాలంతా పగలగొట్టింది.
ఇక్కడ ఏంటంటే ఆ కింద వాటర్ ఉన్న దగ్గర మొత్తం అంతా బీర్ సీసాలు పగలగొట్టి ఆ సీసాలు ఈ సీసాలు అంతా చాలా మొత్తం సీసా పెంకులు ఉన్నాయండి అక్కడ. జస్ట్ అలా వెళ్ళాము, చూసాము, వీడియో తీసుకొని ఫొటోస్ దిగి వచ్చేసామండి. మేము రిటర్న్లో అయితే ఇక చాలా మంది వచ్చారు అక్కడికి. ఇక్కడ కనిపిస్తున్న అది బావి అండి, అది చాలా లోతుంటుందంట. దాని లోపల సొరంగం ఉంటుందంట అండి. అట్లా అందులో పడిన వాళ్ళు చాలామంది స్నానం కనేసి అందులో దూకి, స్విమ్మింగ్ కోసం అనేసి దూకి చాలామంది చనిపోయారంట అందులో. ఇక్కడ అయితే మాకు ఉయ్యాల కనిపించిందండి. కొద్దిసేపు ఉయ్యాల ఎక్కేసాము, ఎక్కి ఊగామండి. సరే, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్.